Hi friends, welcome to my channel. ఈరోజు మనం చెప్పుకుంటున్న శ్లోకం ఓం సహనావవతు సహనౌ భునంతు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. మనమందరం కూడా నిత్యము ఏదో ఒక సందర్భంలో ఈ శాంతి మంత్రాన్ని పఠిస్తుంటాం. కానీ దాని అర్థం మనం తెలుసుకోకుండానే వల్లిస్తుంటాం. మనమందరం ఒకే కుటుంబానికి చెందిన వారుగా భావించాలి. అందుకే ఈ మంత్రాన్ని ఎన్నో సంస్థలు ప్రత్యేకించి విధి నిర్వహణలో పఠించేలా చర్యలు తీసుకుంటున్నాయి. ఈ శాంతి మంత్రాన్ని అంతటా అమలు పరిచినట్లయితే సర్వత్రా శాంతి సౌభాగ్యాలు వెల్లి విరుస్తాయని పై శ్లోకం తెలియజేస్తుంది. ఈ శ్లోకం అర్థమేమనగా, సహనావవతు అంటే మనమందరం ఒకరినొకరు పరస్పరం కాపాడుకుందాం, పరస్పరం కలిసిమెలిసి రక్షించుకుందాం, మన రాష్ట్రాన్ని, భాషను, సంస్కృతిని కాపాడుకుందాం. ముఖ్యంగా ఇది ఐక్యతా సూత్రం వంటిది. అలాగే సహనోభునంతు అంటే ప్రపంచంలో ఉన్న ఐశ్వర్యాన్ని మనమందరం కలిసి అనుభవిద్దాం. అలాంటి ధన సంపాదనకు గాను దోహదం చేసే శక్తిగల విద్యనే మనం సంపాదించుకుందాం. విలువలు లేని విద్యలు మనకొద్దు. అలాంటి వాటిని తక్షణమే వదిలేద్దాం. అలాగే సహవీర్యం కరవావహై అనగా మనం కలిసిమెలిసి పరాక్రమిద్దాం. మానసిక వికాసాన్ని కలిగించే సాహస కార్యాలను చేయగలిగే చైతన్యాన్ని కలిగించే ప్రబోధించే విద్యను మనం సాధిద్దాం. అలాగే తేజస్వినావధీతమస్తు అంటే మనల్ని తేజోవంతులుగా, వర్చస్సు కలవారిగా జ్ఞానాన్ని, విద్యను పొందుదాం. మనలో ఆత్మాభిమానం, స్వజాతి అభిమానం కలిగి ఉండేలా నడుచుకుందాం. అంతర్జాతీయ ఖ్యాతి గడించేలా కార్యతేజస్సుతో కొత్త కొత్త పరిశోధనలు గావిస్తూ ప్రపంచాన్ని ప్రభావితం చేద్దాం.
ఆఖరుగా మా విద్విషావహై అనగా మనం ఒకరినొకరు ద్వేషించుకోకుండా మిత్రభావంతో నడుచుకుందాం. అహింసా పరమో ధర్మః అనే సూక్తిని పాటిద్దాం. ఇదే విశ్వశాంతికి దోహదకారి కాబట్టి ప్రగతి పథం వైపు పయనిస్తూ పురోభివృద్ధిని సాధిద్దాం. కాబట్టి పైన తెలిపిన విధంగా మనమందరం కూడా శాంతి మంత్రాన్ని తప్పక పఠిస్తూ ఆచరణలో ఇతరులకు ఆదర్శంగా ఉండేలా ఉండేందుకు ప్రయత్నిద్దాం. ప్రజలంతా సుఖంగా ఉండాలని కోరుకుందాం. ఒకవేళ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thank you.